మాతృదేవో భవ, పితృదేవో భవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. పదకొండవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వార ఫలితాలు మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ఈ వారంలో ఉన్నటువంటి ముఖ్యమైన విశేషాలు ఏమిటి అన్నట్టయితే, పదకొండో తారీఖు నుంచి నిజ కర్తరి ప్రారంభమవుతోంది. ఈ కర్తరి ప్రవేశం ఎప్పుడైతే జరిగిందో ఎండలు విపరీతంగా ఉంటాయి. దీని తదుపరి వచ్చేటటువంటి రోహిణీ కార్తిలో మరింత ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అక్కడితో వేసవకాలం సమాప్తం అవుతూ ఉంటుంది. అంటే ఎండలు తగ్గడం ప్రారంభమవుతుంది. ఇకపోతే పదిహేనవ తారీఖున సరస్వతీ నదీ తీరానికి పుష్కరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. పుష్కరం అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి వస్తూ ఉంటుంది. అలాగే పన్నెండు సంవత్సరాల క్రిందట ఇదే సరస్వతి నదికి పుష్కరాలు వచ్చి ఉంటాయి. ఇప్పుడు ఈ ఈ నెలలో పదిహేనవ తారీఖున ఈ వారంలో పుష్కరాలు సరస్వతీ నదికి పుష్కరాలు రాబోతున్నాయి. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. పితృదేవతల తర్పణాలు వదులుకోవటానికి, భక్తిని ముక్తిని సంపాదించుకోవటానికి ఇది ఒక మానవులకి దేవుడిచ్చినటువంటి వరం. సమస్త దేవతలు అంటే ఏకో విష్ణు అనేటటువంటిది ఉంది. అయితే విష్ణువు ఒకడే కానీ అనేక రూపాల్లో అనేక అవతారాలు ఎత్తాడని చెబుతూ ఉంటారు కాబట్టి, అలాగే ముక్ ముక్కోటి దేవతలు అని చెప్పి అంటూ ఉంటారు కాబట్టి, అంతమంది దేవతలు కూడా ఈ పుష్కరాల సమయంలో ఆ పన్నెండు రోజులు ఆ నదిలోనే ఉంటారు అని మనకి పురాణాలు శాస్త్రాలు ప్రవచనం చేస్తున్నాయి. ఈ పన్నెండు రోజులు సర్మ పరమ పవిత్రమైనటువంటిది వాటిగా భావిస్తూ ఉంటారు. దేశంలోని వారే కాకుండా దేశ విదేశాలలో ఉండేవారు కూడా వచ్చి నదిలో స్నానం చేసి పెద్దలు మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పిండ ప్రదానం చేయడం ద్వారా వారికి తృప్తి కలగటము, వారి ఆశీర్వచనాలు మన మీద పడటం ద్వారా మన వంశాభివృద్ధి జరగటము అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది ఈ పుష్కరాల సమయంలో. ఇకపోతే పదహారవ తారీఖున సంకష్ట చతుర్థి అంటారు. దీన్నే సంకటహర చతుర్థి అని కూడా అంటూ ఉంటారు. సంకట అంటే కష్టం, దాన్ని హరించేటటువంటిది విఘ్నేశ్వరుడికి చేస్తూ ఉంటారు. ఇవి ఈ ఈ నెలలో ఈ వారంలో మనకి వచ్చేటటువంటి ముఖ్యమైనటువంటి విశేషాలు. మీనరాశి వారికి పదకొండవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇక్కడ మీనరాశి వారికి ఈ శుక్రుడు జన్మంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. జన్మంలో శుక్రుడు సంచారం అంటే అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తాడు ఆయన చాలా. నెక్స్ట్ మొట్టమొదట లగ్నంలో గురువు ఉంటే లక్ష పాపాల పరిష్కారం అంటారు. అలాగే ఇక్కడ లగ్నంలో శుక్రుడు ఉంటే దానికి ఏమాత్రము తీసిపోని విధంగా చాలా శుభమైనటువంటి ఫలితాలు అంటారు. అందులోకి మీనం అనేటటువంటి శుక్రుడికి ఉచ్చస్థానం కాబట్టి ఈ మీనరాశి వారికి ఈ శుక్రుని యొక్క ప్రభావం వల్ల ఇంట్లో ఆనందం, అలాగే మంచి ప్రవర్తన, భార్యాభర్తల మధ్యన అనుకూలత, అలాగే వీరికి సంగీతంలో కానీ సాహిత్యంలో కానీ ప్రవేశం కానీ ప్రావీణ్యం కానీ ఉంటే వారికి మరింత ప్రోత్సాహం లభించటము, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టినట్టయితే మరింత లాభాలు రావటము, ఇట్లాంటివన్నీ కూడా టీవీ రంగంలో, సినిమా రంగంలో, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు శుక్ర భగవాను కలిగిస్తూ ఉన్నాడు. ఇకపోతే శని భగవాను గురించి చెప్పుకోవాలంటే ఈయనకి జన్మంలోనే శని, ఏలినాటి శని జరుగుతూ ఉన్నది జన్మంలోనే కాబట్టి ఆరోగ్యపరంగా ఆరోగ్యపరంగా ఎక్కువ ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక రాహువుని తీసుకున్నట్టయితే జన్మంలో రాహువు ఐదు రోజులు ఉంటారు. ఈయన కూడా శని భగవానుడికి ఏమాత్రం తీసిపోని విధంగా అనేక రకాల ఇబ్బందులు కలగజేస్తాడు. ఇక రెండు రోజులు మాత్రం ఏ స్థానంలో, అది కూడా ఏ మాత్రం ఉపయోగం లేనటువంటి విషయం. అయితే ఇక్కడ మీనరాశిలోనే ఉన్నటువంటి మూడు గ్రహాలలో మీకు ఉపయోగపడేటటువంటిది, చాలా ఉపయోగపడేది శుక్రగ్రహం ఒకటే ఈ వారం రోజులు. ఇకపోతే ద్వితీయ స్థానంలో రవి ఒక రెండు రోజులు, తృతీయ స్థానంలో ఐదు రోజులు. ద్వితీయ స్థానంలో రెండు రోజులు ఉపయోగపడడు, కొంచెం ఇంట్లో ఇబ్బంది పెట్టినప్పటికీ ధన విషయంగా కానీ మరొకటి కానీ. ఇక్కడ తృతీయంలో అంటే వృషభంలో సంచరించేటటువంటి ఐదు రోజులు వృషభ సంక్రమణం అంటాము, అది పదమూడో తారీఖునే. ఐదు రోజులు మీకు మాత్రం వృషభంలో రవి చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తాడు. అందరి యొక్క సహాయ సహకారాలు మనసా వాచా కర్మణ అన్నీ మంచి ఫలితాలు ఇస్తాడు. ఇకపోతే చతుర్థంలో గురువు శుభప్రదమైన ఫలితాలు ఉండవండి. అలాగే కుజుని యొక్క ఫలితాలు కూడా పంచమ స్థానంలో పిల్లల మీద ఎక్కువ దుష్ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇకపోతే కేతు మాత్రం మళ్ళీ అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉన్నదండి. షష్టమంలో ఉన్నారు కాబట్టి ఈ వారం రోజులు కూడా కేతు మీకు ఆరోగ్యాన్ని బాగిస్తాడు. అలాగే శత్రువులుగా ఉన్న వాళ్ళు మిత్రులు అవుతారు. అలాగే అందరితోటి మంచిగా ఉండడం జరుగుతుంది. ఈ అలాగే మీరు ఏదైనా ఎవరికైనా అప్పున్నట్టయితే తీర్చే సమయాన్ని హాయిగా ఫీల్ అవుతారు. సుఖంగా సంతోషంగా హాయిగా అనుభవిస్తారు, హాయిని అనుభవిస్తారు. అలాగే మీరు ఏదైనా రుణం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ ప్రయత్నంలో అవి విజయవంతం అవుతుంది. ఆ తీసుకున్న డబ్బుని సద్వినియోగం కూడా చేయగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఆరవ స్థానంలో కేతు సంచారం వల్ల జరుగుతోంది. మొత్తంగా మనం చెప్పుకోవాలి అంటే ఈ మీనరాశి వారికి శుక్రుడి యొక్క అనుగ్రహము ఒక ఐదు రోజులు, సూర్యుడి యొక్క అనుగ్రహం రెండు గ్రహాలు, కాకపోతే ఆరవ స్థానంలో ఉన్నటువంటి కేతు గ్రహం, తొమ్మిది మూడు గ్రహాల యొక్క అనుకూలత చాలా చక్కగా ఉన్నదండి ఈ మీనరాశి వారికి. అంచేత వీరికి కూడా మనం బాగుందని చెప్పుకోవచ్చు. ఏదైనా కొన్ని గ్రహాల ప్రతికూలత ఉండనే ఉంటుంది. కాబట్టి నవగ్రహాలను కానీ నవగ్రహాలకు సంబంధించినటువంటి పెద్దలు ఎవరెవరు ఏవేవి చెప్పారో అందులో మీకు ఏ వస్తే అవి దాన్ని పఠించడం, ఒకసారి మనస్ఫూర్తిగా రెండు నిమిషాలు ఆ నవగ్రహాన్ని ప్రార్థించినట్టయితే మీ కష్టాల నుంచి మీరు చాలా వరకు బయటపడే అవకాశం ఉంటుంది. ఈ వార ఫలితాలన్నీ కూడా ఇక్కడతో సమాప్తం. శుభం భూయాత్.